సో ఇప్పుడే మనకి ఏపీలో మరొక ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడే ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది అనమాట. ఇది మనకి గుడివాడలో రావడం అయితే జరిగింది. గుడివాడలో రోడ్డు ప్రమాదం జరిగింది. ముగ్గురు యువకులు అయితే ఒక్కసారిగా చనిపోవడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రోడ్డు ప్రమాదంలో ముగ్గురు యువకులు మృతి చెందిన విషాద ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని గుడివాడలో చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు బైకును ఢీకొట్టడంతో బైక్పై ఉన్న ముగ్గురు యువకులు అక్కడికక్కడైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. ప్రమాదంలో మరణించిన యువకులు సోహెల్, సాయి, హర్షగా గుర్తించారు. ఈ ప్రమాదంలో చనిపోయిన ముగ్గురు యువకుల తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతూ ఉన్నారన్నమాట. ఈ విషాద సంఘటన మనకి ఇప్పుడైతే జరగడం అయితే జరిగింది. అది మనకి కృష్ణా జిల్లా గుడివాడలో అయితే సంభవించిందనమాట. ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అయితే అందిస్తూ ఉంటాను నేను. ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అయితే అందుతూ ఉంటాయి అన్నమాట.